యోగా డే సందర్భంగా ఒక కథ చెప్పుకుందాం. పూర్వం హిమాలయ పర్వత శ్రేణులలోని ఒక నిశ్శబ్ద ఆశ్రమంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతడు ఎప్పుడూ ఆందోళనగా, చంచలంగా ఉండేవాడు. అతని మనసు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో నిండి ఉండేది. ప్రశాంతత అనేది అతనికి కలగలేదు. గురువులు చెప్పే వేదాలు, శ్లోకాలు ఎన్ని విన్నా అతని మనసు స్థిమితంగా ఉండేది కాదు. ఒకరోజు ఆశ్రమానికి జ్ఞాని వృద్ధుడైన యోగి వచ్చారు. ఆయన ప్రశాంతమైన ముఖం, తేజస్సుతో కూడిన చూపు, నెమ్మదైన నడక రవిని ఆకట్టుకున్నాయి. రవి ఆ యోగి వద్దకు వెళ్ళి తన మనసులోని అశాంతి గురించి చెప్పాడు. మహాత్మా, నా మనసు ఎప్పుడూ అశాంతిగా ఉంది. ప్రశాంతతను ఎలా పొందాలి అని అడిగాడు. యోగి చిరునవ్వు నవ్వి, వాత్సా, నీ ఆందోళనకు కారణం నీ మనసు, శరీరం మధ్య సమన్వయం లేకపోవడమే. వాటిని కలిపే వంతెన యోగా అని చెప్పారు. యోగి రవికి కొన్ని ప్రాథమిక యోగాసనాలను, ప్రాణాయామాలను, పద్ధతులను నేర్పించారు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందు రవి యోగి చెప్పిన విధంగా సాధన చేయడం ప్రారంభించాడు. మొదట్లో కష్టంగా అనిపించినా క్రమంగా రవికి యోగపై పట్టు వచ్చింది. ప్రతి ఆసనం వేసినప్పుడు, తన శ్వాసపై ధ్యాస పెట్టినప్పుడు అతని మనసు నెమ్మదిగా, ప్రశాంతంగా మారడం ప్రారంభించింది. శరీరంలోని ప్రతి కండరం విశ్రాంతి తీసుకోవడం, మనసులోని ఆలోచనలు తగ్గుముఖం పట్టడం రవి గమనించాడు. రోజులు గడిచే కొద్దీ రవిలో అద్భుతమైన మార్పు కనిపించింది. అతను మరింతగా ఓపికగా, సానుకూలంగా మారాడు. అతని ముఖంలో ప్రశాంతత, ఆనందం వెల్లివిరిశాయి. యోగా కేవలం శారీరక వ్యాయామం కాదని, అది మనసును, శరీరాన్ని, ఆత్మను కలిపే ఒక అద్భుతమైన మార్గమని రవి గ్రహించాడు. యోగ ద్వారా పొందిన ఈ అంతర్గత శాంతియే నిజమైన ఆనందమని అతడు తెలుసుకున్నాడు. ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచడానికి రవి సంకల్పించుకున్నాడు. ప్రస్తుతం మనం జరుపుకుంటున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా ఇదే సందేశాన్ని ప్రపంచానికి చాటి చెబుతుంది. యోగా అనేది మన పూర్వీకులు అందించిన ఒక గొప్ప బహుమతి. ఇది మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును పెంపొందిస్తుంది. యోగా డే సందర్భంగా మీరు కూడా యోగా సాధన చేసి ఆరోగ్యాన్ని, ప్రశాంతతను పొందాలని ఆశిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.